మెల్లగా రండి. ఓకే, నడు.
జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా. జై జై.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. వందే మాతరం. జై భారత్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై. మాతరం, మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. ఆవాజ్ దో.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే, వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే.
నెలలో పహల్గామ్లో జరిగినటువంటి పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులు పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఇది ఆ సంఘటన అనేటువంటి మతం పేరు మీద 26 మందిని కాల్చిన చంపినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని అంతటినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సంఘటన అది. సో భారతీయుల యొక్క ఈ సంఘటనతోటి భారతీయుల యొక్క రక్తం మరిగిపోయింది. ఈ సంఘటనకు తప్పనిసరిగా పాకిస్తాన్ మీద సైనిక చర్య తీసుకోవాలనేటువంటి భావన భారతీయుల్లో కూడా వచ్చేసింది. దానికి అనుగుణంగానే భారత సైన్యము ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద స్థావరాలు ఏవైతున్నాయో ఆ ఉగ్రవాద స్థావరాలన్నింటినీ ధ్వంసం చేయడమే కాకుండా తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతున్నాయో ఆ పరిణామాల వల్ల పాకిస్తాన్లోని సైనిక కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ సైనిక కేంద్రాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి ఆ పాకిస్తాన్ మీద చేసినటువంటి సైనిక చర్యల పట్ల భారత సైన్యం అనేటువంటిది విజయము సాధించడం జరిగింది. సో ఈ విజయానికి సాధించినటువంటి విజయం వల్ల సో దీన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి, విజయాన్ని తెలియజేయడానికి, విజయంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి నరేంద్ర మోడీ యొక్క నాయకత్వ పటిమను మరియు సాయుధ దళాలు సాధించిన సాయుధ దళాల యొక్క పరాక్రమాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము 11 రోజుల పాటు ఈ తిరంగ యాత్రను ప్రారంభించింది. సో 13 నుంచి 23 వరకు ఈ 11 రోజుల పాటు ఈ తిరంగ యాత్ర అనేది కొనసాగుతుంది. సో దీనిలో పట్ల సో భారతీయులందరూ కూడా, జాతీయవాదులు, దేశభక్తులందరూ కూడా, జాతీయవాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనాలా. సో ప్రధానంగా ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఈ పహల్గామ్ లోపల మన ఎవరైతే భారతీయ మహిళల యొక్క సింధూరాన్ని తొలగించి వేశారో దానికి ప్రతిగా భారతదేశంలో నారి సోఫియా ఖురేషి మరియు వ్యోమికా సింగ్ యొక్క నాయకత్వంలో పడినే మనము సైనిక చర్యను పాకిస్తాన్ మీద సైనిక చర్యను తీసుకోవడం జరిగింది. దీని ద్వారా మన భారతీయ నారీ శక్తిని కూడా ప్రపంచానికి చాటడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఏ దేశం కూడా, పాకిస్తానే కాదు, ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడేలా సైనిక చర్యను తీసుకుని విజయం సాధించడం జరిగింది. ఇది ఈ భారతీయులకు మనకు అందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయము. కాబట్టి ఈ తిరంగ యాత్రను అందరూ కూడా, దేశభక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఆశిస్తున్నాను.
ఉగ్రవాదులు మన జమ్మూ కాశ్మీర్లో మన పర్యాటకులు 26 మందిని మరి మట్టు పెట్టడం జరిగింది. దానికి వాళ్ళను చంపేయడం జరిగింది. అది బాధాకరం మన పౌరులను. ఆ రోజు భారతదేశం మొత్తం కూడా చాలా బాధపడి పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేసి ఆ పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలన్న ఒక ఉద్దేశంతో మరి మన ప్రధానమంత్రి వారి యొక్క నాయకత్వము, తర్వాత వాళ్ళ యొక్క టీం వర్క్ చేసి మన భారతదేశ సైనికులు, అందులో వీర నారీలు అయినటువంటి వాళ్ళు పాకిస్తాన్ భూభాగంలో చొచ్చుకొని పోయి ఆ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి తర్వాత అణ్వస్త్రాలు ఉన్నాయని బెదిరించినటువంటి ఆ పాకిస్తాన్ దుర్మార్గులకు కమాండ్ కంట్రోల్ను పేల్చివేసి ఇవాళ రేడియేషన్ కూడా ఉత్పత్తి అయ్యి అక్కడ ప్రజలు అందరూ కూడా దుర్మార్గులంతా కూడా చనిపోయే పరిస్థితికి వచ్చింది. మన దగ్గర ఉన్నటువంటి స్వదేశీ పరిజ్ఞానం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మరి సొంతంగా మన దేశీయ పరిజ్ఞానంతోనే అత్యంత శక్తివంతమైనటువంటి యొక్క సైనిక సిబ్బంది, తర్వాత మన యొక్క కావలసినటువంటి రక్షణ సామాగ్రి, రాకెట్లు, ఈ బ్రహ్మోస్, ఆకాశ్ మొదలైనటువంటి మనమే సొంతంగా తయారు చేసుకుంటున్నాం. ఈరోజు పాకిస్తాన్ కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రదేశాలు ఏ దేశమైనా భారత్ యొక్క సూపర్ పవర్కు తల వంచేయాల్సిందే. మన భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే కూడా గజగజలాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఏ ఒక్క దేశం కూడా మన వైపు చూడకుండా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సాహసోపేతమైన నిర్ణయం, వారి నాయకత్వంలో ఈ యొక్క ఉగ్రవాద మూకలను దాడి చేయడం జరిగింది. పాకిస్తాన్కి నీళ్లు కూడా బంద్ చేసి అన్నమో రామచంద్ర అనే పరిస్థితిని తీసుకురావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన దేశ సైనికులు, త్రివిధ దళాలందరూ కూడా భారతదేశం యొక్క పౌరులు 140 కోట్ల మంది ప్రజలు కూడా సైనికులకు మరి పాదాభివందనం చేయడం జరిగింది. వారి పరాక్రమం, సాహసంతోనే ఈ రోజు ఈ విజయం సాధించడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజు ఇక్కడ సెలబ్రేట్ భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో సెలబ్రేట్.